నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి కోసం వీడియోలు చాలా చక్కగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా 4, 5, 6, 7, 8 తారీఖుల్లో మన జీవితంలో ఊహించినటువంటి పరిణామాలన్నీ కూడా మనకి జరగబోతున్నాయి. మరీ ముఖ్యంగా మనకి 3, 4 సంవత్సరాల నుంచి అంటే మనకి మన జీవితం ఎప్పుడు కూడా కుంభరాశి వాళ్ళతో చూసుకున్నట్లయితే మాత్రం కరోనాకి ముందు, కరోనా తర్వాత మన జీవితం అన్నట్టుగా మారిపోయిందండి పూర్తిగా. ఎందుకంటే ఆల్మోస్ట్ మనకి 3-4 ఇయర్స్ నుంచి కూడా మన ఆర్థికంగా చాలా ఇబ్బందులు, మనశ్శాంతి లేకపోవటం, అలాగే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతోటి చాలా ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నాం కుంభరాశి వాళ్ళు అనుకున్నటువంటి పనులు అవ్వక. దీనికి తోడుగా మన అనుకునే వాళ్ళతోటి ఒక కంటికి కనిపించమని శత్రువుతో యుద్ధం చేస్తున్నట్టే మన జీవితం అంతా కూడా. అలాగని మనకి ఈ సంవత్సరం కొంచెం బావుంటుంది, లేదంటే వచ్చే సంవత్సరం బావుంటుంది, లేదు లేదు నాకు ఈ నెలే బావుంటుంది. మీరు చూసుకోండి, ఏ నెలకు ఆ నెల, ఏ నెలకు ఆ నెల మనకి ప్రాబ్లమ్స్ పెరుగుకుంటూ, పెరుగుకుంటూ పోతున్నాయే తప్ప, మన మనశ్శాంతి కోసం ఏదో కొంచెం ప్రాబ్లమ్స్ సాల్వ్ అయినట్టు కనిపించడం. మళ్ళీ మన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా యథాతథంగా కూడా మళ్ళీ మన వెంటే పరిగెడుతున్నాయి. అంటే కష్టాలన్నీ నా జీవితం వెనకాతలే పరిగెడుతున్నాయా? నేను పరిగెడుతున్నానా? లేదంటే నాకు వెనకాతల నా కష్టాలే పరిగెడుతున్నాయా? అంటే చుట్టూ సముద్రంలో మధ్యలో మనం ఉంటే మన పరిస్థితి ఎలాగుంటుంది అనేది ఒక్కసారిగానే మనం ఊహించుకుంటే అంతకన్నా నరకంగా మన జీవితం అనేది తయారైపోతుంది కుంభరాశి వాళ్ళకి. మరి మనకి ఇంక నుంచి మన జీవితంలో మార్పులు ఉండవా అనుకునేటువంటి వారికి అందరికీ కూడా మరీ మరీ చెప్తున్నాను. ఆగస్టు ఫస్ట్ వీక్ నుంచి కూడా మన జీవితంలో చాలా మార్పులు రాబోతున్నాయి. మరీ ముఖ్యంగా మనం నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే మాత్రం ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారి కొరకు మనం చక్కగా వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం ధనిష్ట నక్షత్రం చూసుకున్నట్లయితే మాత్రం ఏదైతే ధనిష్ట 3, 4 పాదాల వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం మనకి కుటుంబ సభ్యుల ద్వారానే ఎక్కువగా ఇబ్బందులు, అలాగే ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో చిక్కులు, కోర్టు కేసులు, గొడవలు, మనశ్శాంతి లేకపోవటం, అలాగే మనం ఇతరులకి ఎంత సహాయం చేసినప్పటికీ కూడా మన కోసం అంటూ ఎవరు సహాయం చేయకపోవడం, అలాగే ఆర్థికంగా మనం ఎవరికైనా సరే అప్పిచ్చినా, మధ్యవర్తిగా ఉన్నా, లేదు అనుకుంటే ఏదైనా గోల్డ్ ఏదైనా సరే, లేదంటే ఏమైనా సరే కొంచెం వాళ్ళకి మనం సహాయం నిమిత్తం ఇచ్చినా తిరిగి వాళ్ళు మనల్ని మోసం చేయడం, డబ్బుల విషయంలో మోసం చేయడం అనేవి చాలా ఎక్కువగా జరుగుతుంటుంది ధనిష్ట నక్షత్రం వాళ్ళకి. కానీ ధనిష్ట నక్షత్రం వాళ్ళు అందరి మాట మీద కూడా వీళ్ళు నిలబడతారు. కానీ వీళ్ళకి మాట ఇచ్చిన వాళ్ళు మాత్రం మాట మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా నిలబడే ప్రసక్తే ఉండదు. పాపం ప్రతి విషయంలో కూడా ధనిష్ట నక్షత్రం వాళ్ళకి మోసం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంటుందండి.
మరి అలాంటి వారికి మరీ ముఖ్యంగా ఈ 3, 4 పాదాల్లో జన్మించిన వారికి ఈ 3, 4, 5, 6 అంటే ఫస్ట్ వీక్‌లోంచి కూడా మనకి ప్రతి పనిలో కూడా అంటే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చాలా బావుంటుంది. మంచి ఉద్యోగ అవకాశాలు, అలాగే ఆరోగ్యం బావుంటుంది పిల్లలకి. అలాగే మ్యారేజ్ సంబంధాలనేవి దూరపు సంబంధాలు మనం చాలా ట్రై చేస్తున్నాం. మనం అనుకునే సంబంధాలు కూడా చాలా దగ్గర దగ్గర సంబంధాలు కూడా ఉంటాయి. అవి ఇప్పటిదాకా కూడా ఆచితూచిగా ఉంటున్నాయి. ఆ సంబంధాల్లో ఏదో ఒకటి మీరు అనుకుంటున్న సంబంధం ఒకటి మంచిది పిల్లలకి సెట్ అవ్వడం. అలాగే మనకున్నటువంటి ఆర్థిక కష్టాలనేవి తొలగిపోవడం అనేది కూడా చాలా చక్కగా జరుగుతుంది. ఆరోగ్యం కూడా చాలా బావుంటుంది. మరీ ముఖ్యంగా స్త్రీలు ఏదైనా వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడుగా ఏదైనా కొంచెం చిన్నగా కొత్తగా వ్యాపారం పెడదాం, లేదంటే చిన్న బ్యూటీ పార్లర్ పెడదామనో, లేదంటే చిన్న మిషన్ స్టిచ్చింగ్ పెడదాం, లేదంటే కొంచెం ఆన్‌లైన్‌లో శారీస్ అమ్మడమో, 1 గ్రామ్ గోల్డ్ అమ్మడమో ఏదో పాపం వాళ్ళకి ఏదో ఒక రూ. 10 సంపాదించి భర్తకి, కుటుంబానికి ఇస్తే వాళ్ళ సంతృప్తి, ఆనందం ఇంకా చాలా ఎక్కువగా ఉంటుందండి. మరి అలాంటి వాళ్ళు ఏవైనా కొత్తగా ఏవైనా పెడితే మాకెలా ఉంటుందండి అనుకునే వారికి కూడా చాలా అంటే చాలా బావుంటుంది. మీరు కుటుంబ సభ్యులందరూ కూర్చొని మాట్లాడుకొని పలానా చేసుకుంటే బావుంటదని వాళ్ళందరి సహకారంతో గాని మీరు ఏదైనా సరే కొంచెంగా మొదలుపెట్టండి. దాన్ని నెమ్మ నెమ్మదిగా ఇంప్రూవ్‌మెంట్ చేసుకున్నట్లయితే మాత్రం వ్యాపారం కూడా చాలా చక్కగా ఉంటుంది. మీరు అనుకునేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. మరి ముఖ్యంగా స్త్రీలు. అలాగే ఇటు భర్తకి కూడా ఆరోగ్యం బావుంటుంది. ఆర్థికంగా మన పనులన్నీ కూడా చాలా చక్కగా అన్ని పనులు కూడా జరుగుతాయి. అలాగే మనకేమైనా చిన్న చిన్న కోర్టు కేసులున్నా, గొడవలున్నా సరే, ఏదైనా చిన్న చిన్న సెటిల్మెంట్‌లున్నా అవన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం కూడా చాలా చక్కగా కనిపిస్తుంది. ఇంట్లో కూడా ప్రేమాభిమానాలతోటి చాలా చక్కగా ఉండే అవకాశం ఉందండి. అలాగే శతభిష నక్షత్రం మనం చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళు కూడా కంటికి కనిపించిన శత్రువుతో ఎప్పుడు యుద్ధమే చేస్తా ఉంటుంటారండి. మీకు చెప్తే నమ్మరు కానీ శతభిష నక్షత్రం వారికి ఊరంతా ఫ్రెండ్సే. ఏంటంటారు? ఎక్కడ కనిపిస్తే అక్కడే ఫ్రెండ్స్ ఉంటారు. అందరూ ఆప్యాయతగా పలకరిస్తుంటారు. నలుగురిలో మంచి సంఘంలో గౌరవం ఉంటుంది. అన్నీ ఉంటాయి. కానీ ఎవరికి కష్టం వచ్చినా సరే మనం కూడా అలాగే పరిగెడుతుంటాము. చేతనంత సహాయం చేస్తా ఉంటుంటాము. కానీ మనకి కష్టం వచ్చింది, మనకి బాధ అనిపించింది అంటే మాత్రం మన వేలి మీద లెక్క పెట్టుకోవాలి ఎంతమంది ఉన్నారనేది. చూసారండి ఎంత తేడా ఉందో. మిత్రులు మనకి చూసుకున్నట్లయితే మాత్రం స్నేహితులు విపరీతం. కానీ మనకి పనికొచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారురా అంటే ఒకళ్ళు ఇద్దరే తప్ప మిగతా వాళ్ళందరూ కూడా హాయ్ అంటే హాయ్ అనుకోవడం, మన చేత ఏదైనా సరే పనులు చేయించుకోవడం, ఆర్థికంగా వాళ్ళు స్వలాభపడడం, అలాగే మనల్ని కొంచెం ఇబ్బందులకు నెట్టడం, ఇలాంటివన్నీ కూడా పాపం శతభిష నక్షత్రాలు జరుగుతది. మరీ ముఖ్యంగా ప్రేమ విషయంలో కూడా వీళ్ళు మోసపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయండి జీవితంలో.
అంటే ప్రేమంటే ఏదో టీనేజ్‌లో లవ్ ఇది కాదండి. మనం ప్రేమించేవారు కూడా మనల్ని కొంచెం దూరం పెట్టే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మన అనుకునే బ్లడ్ రిలేషన్‌లు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు. ఇక్కడ మనం ప్రతి ఒక్కరిని కూడా అమితంగా ప్రేమగా చాలా చక్కగా చూసుకుంటాం. ఎవరినైనా సరే మనం ఒక స్నేహితులనైనా సరే వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే ఎంతో ప్రేమగా చూసుకొని వాళ్ళకి ఏ కష్టం రాకుండా వాళ్ళకి ధైర్యంగా చెప్పడం. అంటే మనం ఒకరికి ప్రేమను పంచడానికి మనల్ని భగవంతుడు పుట్టించాడా శతభిష నక్షత్రం అనిపిస్తది. కానీ అదే ప్రేమ మన జీవితంలో మనకి దక్కడానికి మాత్రం చాలా కష్టపడవలసి వస్తది. ఒక్కొక్కసారి మనకు ఆ ప్రేమ కూడా దక్కకపోవచ్చు. అలాగే శతభిష నక్షత్రం వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే మాత్రం కుటుంబ సభ్యుల నుంచి కూడా ఇంట్లో కూడా వాళ్ళకి కొంచెం గౌరవం అనేది కొంచెం తగ్గుంటుందండి పాపం. అలాగే కొన్ని విషయాల్లోని వీళ్ళ జీవితంలో చాలా సక్సెస్ సాధిస్తారు. కానీ ఆ సక్సెస్ సాధించిన వెనకాతల వీళ్ళు కష్టం చూసుకున్నట్లయితే మాత్రం ఆ కష్టం పగవాడికి కూడా రాదనుకుంటాం. అంత చిన్నప్పటి నుంచి కూడా పాపం ఎన్నో కష్టాలు పడి, పడి, పడి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి మంచి స్టేజ్‌లో ఉన్నారంటే మాత్రం వెనకాతల తిరిగి చూసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా పూల బాట అంటారు. కానీ వీళ్ళ జీవితంలో ప్రతీది కూడా ముళ్ళ బాట. ప్రతి అడుగు కూడా రక్తం చిందినటువంటి అడుగులే కనిపిస్తాయి. మన జీవితంలోని కష్టాలే తప్ప మన ప్రతి విషయంలో కూడా మోసం అనేది ఎక్కువగా జరుగుతుంటది పాపం శతభిష నక్షత్రం వాళ్ళకి. మరి మరి వీళ్ళకి జీవితంలోని మన అనుకునే వారి చేత కోర్టు కేసులు, గొడవలు, ఆస్తి గొడవలు, తగాదాలు, ఎప్పుడు ఉదయం నుంచి సాయంత్రం దాకా మనశ్శాంతి లేకపోవట, మన అన్న వాళ్ళతోటి ఎక్కువగా యుద్ధం అనేది చేస్తూ ఉంటుంటారండి శతభిష నక్షత్రం వాళ్ళు. అలాగే వీరికి ఈ ఆగస్టు ఫస్ట్ వీక్ నుంచి కూడా కొంచెం మనశ్శాంతి అనేది దొరుకుతుంది. మరి ముఖ్యంగా ఏమైనా సెటిల్మెంట్లు కానీ, ఆస్తి గొడవలు కానీ, కోర్టు గొడవలు కానీ, లేదంటే చిన్న చిన్నవి ఏవైనా వ్యాపార గొడవలు కానీ, వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలు కానీ, ఈ చిక్కులన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. మనసు ప్రశాంతత అనేది లభిస్తుంది. అలాగే వీళ్ళకి పిల్లల ఆరోగ్యం బాగుంటుంది, చదువు, కెరియర్ బాగుంటుంది, ఉద్యోగ అవకాశాలు మంచిగా వచ్చే అవకాశం ఉంది, మంచి కంపెనీ రెజ్యూమ్స్ పెట్టుకోండి. అలాగే జీవితంలో వేసే ప్రతి అడుగు కూడా చాలా సక్సెస్ఫుల్గా సాధించడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం మరీ ముఖ్యంగా ఇటు ఆర్థికంగా ఇటు ఆరోగ్యపరంగా కూడా చాలా చక్కగా ఉంటుంది. మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందుతుంది. మనం ఇవ్వాల్సిన వాళ్ళందరికీ కూడా డబ్బు ఇచ్చుకుంటాము. అలాగే ఆర్థికపరమైనటువంటి కష్టాల నుంచి బయటపడగలుగుతాం. అలాగే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు మనం చూసుకున్నట్లయితే మనంత అమాయకులు ఇంకెవ్వరు ఉండరేమో. ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేయడం, ప్రతి ఒక్కరిని కూడా నా అనుకునే వారందరినీ కూడా దగ్గర చేసుకోవడం, చివరికి మన ఎందుకు పనికిరాని వాళ్ళని కూడా అందలం ఎక్కించి వారి చేత కూడా మనం మాట అనిపించుకునేటువంటి స్థితి. అంటే మన లెవెల్ వేరు, ఆ లెవెల్ వేరు, కానీ అవతల వాళ్ళని కూడా మన లెవెల్కి తీసుకొచ్చి మనల్ని తిట్టించుకుంటాం. అది మరేంటో మనకు తెలియదండి. అందుకే అంటాం మనంత అమాయకులు ఇంకెవరు ఉండరేమో అని.
అలాగే ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలనేవి పాపం ఎప్పుడు కూడా వెంటాడుతూ ఉంటుంటాయి. ఆర్థిక పరమైనటువంటి కష్టాలైతే పాపం ఎక్కువగా ఇంకా ఎక్కువగా ఉంటాయి. కానీ మనకి ఆగస్ట్ నెల నుంచి కూడా ఇటు ఆరోగ్యం బావుంటుంది. ఫస్ట్ వీక్ నుంచి, ఆగస్ట్ ఫస్ట్ వీక్ నుంచి ఇటు ఆరోగ్యం బావుంటుంది. ఆర్థికంగా బావుంటుంది. మనం అనుకునేటువంటి పనుల్లో మనం సక్సెస్ సాధించగలుగుతాము. అలాగే మన కుటుంబం మీద కొంచెం నరఘోష, నరదిష్టి ఇవన్నీ కూడా తొలగిపోయి మన కుటుంబంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం కూడా చాలా చక్కగా ఉంటుందండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.